రేపు జరిగే లోక్సభ పోలింగ్కి ఏర్పాట్లు పూర్తి కావచ్చాయి. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో మధ్యాహ్నానికి సామాగ్రి తీసుకోనున్న సిబ్బంది సాయంత్రంలోగా కేంద్రాలకు చేరుకోనున్నారు. పోలీస్ బలగాలు తమకు కేటాయించిన ప్రాంతాలకు చేరుకున్నాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పకడ్బందీగా వ్యవహరిస్తున్న పోలీసులు నిబంధనలు ఉల్లంఘించకుండా ప్రత్యేక నిఘా పెట్టారు.
హోరాహోరీగా సాగిన ప్రచారం ముగిసింది. సార్వత్రిక సమరంలో కీలక ఘట్టమైన పోలింగ్కు మరికొన్ని గంటలు మాత్రమే ఉండడంతో అధికార యంత్రాంగం ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఈసీ నిర్దేశించిన మేరకు ఇప్పటికే పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాట్లు పూర్తి కాగా తమకు కేటాయించిన సెంటర్లకు ఎన్నికల సామాగ్రితో సిబ్బంది చేరుకోనున్నారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం పరిధిలో ముప్పై ఏడు లక్షల ఎనభై వేల మంది ఓటర్లుండగా ఇరవై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. లోక్సభ నియోజకవర్గ వ్యాప్తంగా పోలింగ్ కోసం మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కేంద్రాలను ఏర్పాటు చేశారు. లోక్సభ స్థానం పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఏడు డిఆర్సీల వద్ద ఈవీఎంలు, వీవీప్యాట్లను అధికారులు స్ట్రాంగ్ రూమ్లలో సిద్ధంగా ఉంచారు. చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ పరిధిలో మొత్తం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ర్యాండమైజేషన్ ద్వారా ఆయా అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాలకు ఈవీఎంలను తరలించి స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచారు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల నుంచి నేడు పోలింగ్ సిబ్బందికి ఎన్నికల సామాగ్రి పంపిణీ చేయనున్నారు. సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్, సీసీ కెమెరాల నిఘా నీడలో పోలింగ్ జరిపేలా ఏర్పాట్లు చేశారు. గుర్రంగూడ స్ఫూర్తి ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన శిక్షణా తరగతులకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక హాజరై పోలింగ్ అధికారులకు సూచనలు చేశారు.
చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మనకు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. దాదాపు ఇరవై తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల పైచిలుకు ఓటర్లు ఇందులో నమోదై ఉన్నారు. అట్లాగే రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వీటికి కావాల్సిన ఎలక్టరల్ రోల్ అయితేనేమి, పోలింగ్ పర్సనల్ అయితేనేమి, ఈవీఎంస్ ఏర్పాటు అయితేనేమి, అట్లాగే పోలింగ్ స్టేషన్స్ సన్నద్ధత కానీ అన్ని అంశాలని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఏడు చోట్ల మనకు డిస్ట్రిబ్యూషన్ అండ్ అట్లాగే రిసెప్షన్ అక్కడే నిర్వహించడం జరుగుతుంది. అక్కడే ఇంటర్మీడియరీ స్ట్రాంగ్ రూమ్ ని ఏర్పాటు చేసుకుంటూ పదమూడు రాత్రి క్యాండిడేట్ సమక్షంలోనే వాటిని మళ్ళీ మనము చేవెళ్లలో ఏర్పాటు చేసుకున్న కౌంటింగ్ సెంటర్ కి, స్ట్రాంగ్ రూమ్ కి మనము వాటిని షిఫ్ట్ చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో మహబూబాబాద్, వరంగల్ లోక్సభ స్థానాలకు రేపు జరిగే పోలింగ్కు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ సిబ్బందికి మధ్యాహ్నం ఎనుమాముల మార్కెట్లో ఈవీఎంలు, ఇతర సామాగ్రి పంపిణీ జరగనుంది. వరంగల్ లోక్సభ స్థానంలో మొత్తం నలభై రెండు మంది అభ్యర్థులు బరిలో దిగగా పంతొమ్మిది వందల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. వాటిలో రెండు వందల నలభై ఏడు సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించగా నగర కమిషనరేట్ పరిధిలో ఏడు కేంద్ర బలగాలు సహా ఐదు వేల మంది పోలీస్ సిబ్బంది విధుల్లో పాల్గొంటున్నారు. మహబూబాబాద్ లోక్సభ స్థానానికి ఇరవై మూడు మంది అభ్యర్థులు బరిలో నిలవగా పద్దెనిమిది వందల తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. మూడు వందల ముప్పై ఐదు సమస్యాత్మక కేంద్రాలు గుర్తించిన పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశారు. వరంగల్ పరిధిలోని భూపాలపల్లి, మహబూబాబాద్ పరిధిలోని ములుగు నియోజకవర్గాలు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు అయినందున రేపు సాయంత్రం నాలుగింటికే పోలింగ్ ముగియనుంది.
డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్లో ఆల్ పోల్ పార్టీస్ అసెంబుల్ అవుతారు and latest by two o'clock all poll parties distribution centers నుంచి డిస్పాచ్ చేయడానికి అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాము. అండ్ వాళ్ళు డిస్పాచ్ అయ్యే ప్రతి వెహికల్కి కూడా జీపీఎస్ అనేది ఉంటుంది. మేము లైవ్ మానిటరింగ్ చూస్తూ ఉంటాము, వాళ్ళు పోలింగ్ స్టేషన్స్కి రీచ్ అయ్యారు లేదా, ఎంత దూరంలో ఉన్నారు అని చెప్పి. ఆఫ్టర్ they complete poll వాళ్ళు రిటర్న్ వచ్చేటప్పుడు కూడా పోలీస్ ఎస్కాట్తో పాటు జీపీఎస్ ఎనేబుల్డ్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి లైవ్ మూవ్మెంట్ తెలుస్తూ ఉంటుంది, వాళ్ళు ఎంతవరకు వచ్చారు అండ్ ఏ టైంకి మన రిసెప్షన్ సెంటర్కి రీచ్ అవుతారు అని చెప్పి.
రెస్ట్రిక్షన్స్ ఫర్మ్గా మనము ఇన్ష్యూర్ చేస్తాము. ఒక్క మనిషి కూడా బయట వాళ్ళు పర్మిషన్ లేకుండా, అథారిటీ లేకుండా, మన ఏరియాలో లేకుండా ఇది ఇన్ష్యూర్ చేసుకోవడానికి బాధ్యత పోలీస్కి ఉంది. ఫ్రీ బీస్ డిస్ట్రిబ్యూషన్ లేకపోతే క్యాష్ డిస్ట్రిబ్యూషన్కి ఇన్ఫర్మేషన్ ఉంటే మన టీం సిద్ధంగా ఉంది. ఎఫ్ఎస్టీ టీం టీంతో కలిసి తప్పకుండా మనము అది ఆపుతాము.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని భువనగిరి, నల్గొండ లోక్సభ స్థానాల్లో అరవై ఒక్క మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ముప్పై ఐదు లక్షలకు పైగా ఓటర్లు నిర్దేశించనున్నారు. పోలింగ్ నిర్వహణకు అధికారులు ఏర్పాట్లు చేయగా ప్రశాంతంగా జరిగేలా పోలీసులు చర్యలు చేపట్టారు. కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోనూ ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్నికల వేళ శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు సిపి అభిషేక్ మోహంతి తెలిపారు. గత ఎన్నికల్లో వివిధ చోట్ల నమోదైన పోలింగ్ శాతంతో పాటు జరిగిన గొడవలు, ఇతరత్ర అంశాలను పరిగణలోకి తీసుకుని సమస్యాత్మకమైన ప్రాంతాలను గుర్తించి ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఇప్పుడు two thousand four hundred police సిబ్బంది కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఈ దీంట్లో మన కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ ఫోర్స్ కాకుండా సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ కూడా నాలుగు కంపెనీ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ ఒక యాభై నాలుగు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో పారామిలిటరీ ఫోర్స్ డిప్లాయ్మెంట్ ఉంటుంది. అదే కాకుండా హండ్రెడ్ సిక్స్ పోలీస్ రూట్స్ మన రూట్స్ ఉన్నాయి. దాంట్లో కూడా రూట్ మొబైల్స్ మంది డిప్లాయ్ చేస్తున్నాము. Striking force, special striking force, తర్వాత కొన్ని క్రిటికల్ విలేజెస్ కానీ వార్డ్స్, కాలనీస్లో కూడా total about nine cluster teams అని చేసి అది కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మంచి అందరు కూడా అలర్ట్ ఉంటాము. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ అయిపోయి పోలింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత అది స్ట్రాంగ్ రూమ్కి వచ్చే వరకు మొత్తం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్కి ఏర్పాటు చేయడం జరిగింది.
నిజామాబాద్ లోక్సభ పోలింగ్ కోసం అధికారులు ఏర్పాట్లు చేశారు. లోక్సభ పరిధిలో రెండు జిల్లాలు, ఏడు నియోజకవర్గాలుండగా పద్దెనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో పదిహేడు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే ఎనభై ఐదేళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులకు ఇంటి నుంచే ఓటు వేసేందుకు వీలుగా వెసులుబాటు కల్పించగా జిల్లాలో పదిహేడు వందల డెబ్బై రెండు మంది ఇంటి వద్ద నుంచే ఓటు హక్కు వినియోగించుకున్నారు. లోక్సభకు పోటీలో ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు ఉన్నందున పోలింగ్ కోసం రెండు చొప్పున బ్యాలెట్ యూనిట్లు వినియోగిస్తున్నారు.
సో మనకి నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో one eighty four sectoral officers ఉన్నారు. అదేవిధంగా మనకి ఈచ్ అసెంబ్లీ సెగ్మెంట్ కూడా ముగ్గురు ఈసీఐఎల్ ఇంజనీర్స్ని కూడా మనము డిప్లాయ్ చేయడం జరిగింది. సో మనకి ఎక్కడైనా టెక్నికల్గా మిషన్ అనేది ఇష్యూ వచ్చినా కూడా ఇమీడియట్గా మనం విత్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో రీప్లేస్ చేసే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. సో మనము ఆల్రెడీ సమ్మరు దృష్ట్యా మనము ప్రతి పోలింగ్ స్టేషన్స్లో కూడా అడిషనల్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కూడా in coordination with police department squads, flying squad teams కానీ ఎస్ఎస్టీస్ని కానీ కొంత స్పీడప్ చేయడం జరిగింది. సో ఓటర్లందరూ కూడా ఈ మే పదమూడున జరుగుతున్న ఓటింగ్కి వాళ్ళు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఎండవేడిమి దృష్ట్యా పోలింగ్ కేంద్రాలకు వచ్చే ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలని ఇప్పటికే ఎన్నికల సంఘం అధికారులను ఆదేశించింది.